విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేయనిది ఏమనగా, మరి అందరికీ కూడా మేము విద్యార్థుల తల్లిదండ్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో పేద వర్గానికి చెందినటువంటి విద్యార్థులైనా ఇప్పుడున్నటువంటి విద్యార్థులందరూ కూడా మరి ప్రభుత్వ పాఠశాలలో మరి కుసుమ రామయ్య జిల్లా హై స్కూలు కోర్టు ముందట ఉంటుంది. ఈ స్కూల్లో మరి విద్యార్థులు చదవాలని ఎక్కువ సంఖ్యలో వాళ్ళు చదవడానికి వీలున్న స్కూలు కనుక ప్రతి విద్యార్థి కూడా గవర్నమెంట్ పాఠశాలలో చేర్పించాలని కోరుచున్నాము. బడి బాటలో భాగంగా మరి కుసుమరామయ్య స్కూల్ కూడా రాష్ట్ర స్థాయిలో మరి జాతీయ స్థాయిలో కూడా మంచి ప్రతిభావంతమైన విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి విద్యా సంస్థ. నిజంగా అక్కడ చాలామంది రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మంచి మార్కులు సాధించారు. ఈ మధ్యన ఇన్నోవేషన్ ఉన్నటువంటి టాకాలు పట్టేటువంటి ఒక సైన్స్ విద్యార్థి కూడా జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు పొంది మరి జిల్లా కలెక్టర్ అయితే ప్రభుత్వం ద్వారా అభినందనలు పొందిన సంస్థ. ఈ స్కూల్లో, కుసుమరామయ్య స్కూల్లో విద్యార్థులను ప్రైవేటు పాఠశాలలో లక్షలాది రూపాయలు మరి నేతన్నలు అప్పులు చేసి ఆర్థికంగా భారంతో కూడుకున్న కాకుండా ప్రభుత్వ పాఠశాలలో అన్ని సౌకర్యాలు, ఒకవైపు లైబ్రరీ, అదేవిధంగా కంప్యూటర్ పరిజ్ఞానం, అదేవిధంగా క్రీడల్లో వారి యొక్క సృజనాత్మకత, విద్యార్థుల యొక్క ప్రతిభా పాటవాలను కూడా మెరుగుపరిచే మరి మన ఉపాధ్యాయులు ఉన్నారు. ఉపాధ్యాయులు చాలా చక్కగా మంచి ప్రతిభావంతులైనటువంటి చాలా కేర్ శ్రద్ధతో మరి బోధించేటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు కుసుమరామయ్య స్కూల్లో. కనుక విద్యార్థులందరూ కూడా మరి ఈ పాఠశాలలో చేర్పించాలని మేము పిలుపునిస్తున్నాము. ఇంటింటికి తిరుగుతున్నాము. కరపత్రాల ద్వారా మరి విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తూ మరి ప్రభుత్వ పాఠశాల యొక్క ఆవశ్యకత, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాల గురించి ఇంటింటికి వెళ్ళి పిల్లల యొక్క, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు అవగాహన కలిగిస్తూ మరి ఉద్యమ స్థాయిలో టీచర్ల యొక్క భాగస్వామ్యంతో మరి గౌరవనీయులు మరి పాకాల శంకరయ్య గౌడ్, అదేవిధంగా సమ్మయ్య సారు, అదేవిధంగా మల్లేశం సారు, మరి మన సామాజిక సోషల్ వర్కర్ అయినటువంటి రామకృష్ణ గారి నేతృత్వంతో మరి మేము ఇందిరానగర్లో విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తున్నాం. కనుక విద్యార్థులు, మన నేత కార్మికులు, పవర్లూమ్ పరిశ్రమలో చేసినటువంటి పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో తప్పకుండా చదివి వారి విద్యార్థులను మరి భావి భారత పౌరులుగా తీర్చిది మంచి సంస్థ కుసుమరామయ్య స్కూల్లో తప్పకుండా విద్యార్థులందరినీ చేర్పించాలి. పిల్లలకు కూడా వాళ్ళకు స్కాలర్షిప్ల విషయంలో కానీ, ఇంకా వాళ్ళ యొక్క చదువు విషయంలో కానీ చాలా చక్కని శ్రద్ధ తీసుకునేటువంటి విద్యా సంస్థ కుసుమరామయ్య స్కూలు. కనుక తప్పకుండా విద్యార్థులను ఈ పాఠశాలలో చేర్పించవలసింది. ప్రైవేటు పాఠశాలలకు స్వస్తి చెప్పి ప్రభుత్వ పాఠశాల వైపు ప్రతి విద్యార్థిని చేర్పించాలని ఒక మంచి తీవ్ర ప్రయత్నం జరుగుతుంది. నిజంగా చాలా అభినందనీయం. మరి ఈ సందర్భంగా ఇది చాలామంది టీచర్లు కూడా మరి ఇంటింటికి గవర్నమెంట్ స్కూళ్ళ యొక్క ఆవశ్యకత మీద విస్తృత స్థాయిలో ఒక ఉద్యమ స్థాయిలో కూడా ప్రచారం చేస్తారు. ఈ సందర్భంగా మరి వీరిని కూడా మన ఉపాధ్యాయులను కూడా నిజంగా అభినందించాలి.
ప్రభుత్వ పాఠశాల మీద విస్తృత ప్రచారం ఈ మధ్యన బాగా జరుగుతుంది. నిజంగా ఇది చాలా మరి హర్షించదగ్గ పరిణామంగా మేము భావిస్తున్నాం. కనుక తల్లిదండ్రులు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో తప్పకుండా చేర్పించి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి అన్ని సౌకర్యాలను పొంది మరి విద్యార్థులు ఎక్కడ కూడా మనం ట్రిపుల్ IT చేయాలన్నా కూడా ప్రభుత్వ పాఠశాల చదివితే మరి అడిషనల్ మార్కులు ఉంటున్నాయి. అదేవిధంగా ఎక్కడైనా కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారికే ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ పాఠశాలలో చదివితేనే మార్కులు అడిషనల్ చేస్తుర్రు. కనుక ఇప్పటికైనా కొంత ప్రజలు మేల్కొని ప్రభుత్వ పాఠశాల వైపే విద్యార్థులను చదివించేటువంటి ప్రయత్నం తల్లిదండ్రులు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ మరి మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ మన తోటి ఈ ఉపాధ్యాయులు, ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి ఉపాధ్యాయులను అభినందిస్తున్నాను. నా పేరు వేముల మార్కండేయులు. నేను సామాజిక సేవా కార్యకర్తను, అదేవిధంగా చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు వేముల మార్కండేయులు.